అంతా ఏంటదంతా అసలు?
పల్లీల పొడి, బెల్లం.
బెల్లం అలా అయిందండి?
ఇందాక తురిమిన కదా, దాన్ని మిక్సీ పట్టిన.
ఆహా, ఇందులో మిక్సీ పట్టి వేసుకున్నాం.
మిక్సీ పట్టి ఇందులో వేసిన.
అది ఎలా కలుస్తుంది ఇప్పుడు?
ఇప్పుడు దీన్ని డైరెక్ట్ కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకుంటే మంచిగా కలుస్తుంది.
ఉమ్. ఏమేమి వేసావు అందులో?
పల్లీలు, నువ్వులు, బెల్లం,
ఉమ్. అవునా,
ఇలాచి.
ఇలాచి పౌడర్ వేసావా? ఉహు. ఇప్పుడు అదంతా కలిసాక
ఇదంతా కలిసాక మంచిగా మళ్ళీ ఒకసారి నెయ్యి పోసుకొని కలుపుకొని లడ్డూలాగా చేసుకోండి. చేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకోండి.
ఏం లడ్డు అన్నట్టు అది?
పల్లీ ఉండ లడ్డు, పల్లీ లడ్డు
ఆ? దేనికి? హెల్త్ బెనిఫిట్స్
హెల్త్ బెనిఫిట్స్కి
ఏమవుతుంది?
తింటే బలం వస్తుంది.
అవునా,
అవును.
కష్టపడు నా కోసం.